బంగారం ధరలు ఎట్లా రోజుకు తీరులా మారుతున్నాయో రైతులు పండించే పంటల ధరలు కూడా గట్లనే మారుతున్నాయి. ఓసారి రైతులను లక్షాధికారులను చేస్తే ఓసారి పెట్టుబడి పైసలు కూడా రాకుండా చేస్తున్నాయి. మిర్చి పసుపు పంటల ధరలు అట్లనే ఉన్నాయి. ఇప్పుడు నిరుడు మిర్చికి ఎంత రేటు ఉంటుండే ఏం కథ, ఈ తాప మాత్రం సగానికి సగం తిరిగిపోయింది ధర. అసొంటి మిర్చి రైతులను సర్కారు ఆదుకోవాలనుకుంటా కారు పార్టీ ఎమ్మెల్సీలు కారం మంటలను కూడా లెక్క చేయకుండా ఏం చేసిరో చూడురియా.
సుడురి ఎర్ర బంగారు హారాలు ఎట్ల మేడలేసుకున్నారో కార్ పార్టీ ఎమ్మెల్సీలు. మనిషికో ప్లకార్డు పట్టుకున్నారు కదా, ఎడమ నుంచి కుడికి చదువుకుంటూ వద్దాం ఓసారి. మిర్చి పంట విదేశీ ఎగుమతికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మధుసూదనాచారి సారేమో తెలంగాణలో రైతుల మిర్చి పంటకు వెంటనే 25,000 గిట్టుబాటు ధర ప్రకటించాలి. సత్యవతి మేడం కూడా అదే ప్లకార్డు పట్టుకున్నది, కవితక్క చేతిలో కూడా అదే ఉన్నది. ఇక డేరింగ్ అండ్ డాషింగ్ అసలు తెలంగాణకు హోంమంత్రి ఒకైనా ఉన్నాడు అనే ముచ్చట ప్రజలు కూడా మర్చిపోయి హాయిగా ఉండేటట్టు చేసిన మహమూద్ అలీ సారేమో మిర్చి పంటను సుగంధ ద్రవ్యాల బోర్డు నుంచి ఆహార పంటల జాబితాలకు చేర్చాలని రాసిన కాగితం పట్టుకున్నాడు. దిలీప్ అన్నేమో తెలంగాణలో మిర్చి బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలని ప్లకార్డు పట్టుకున్నాడు. ఇక ఈ అన్నేమో నాఫేడు మార్క్ఫేడు ద్వారా ప్రభుత్వం మిర్చి పంటను కొనాలి అనుకుంటా కాగితం పట్టుకున్నాడు. అరే మధుసూదనాచారి సార్కు ఎండదగడ తగులుతున్నట్టున్నది, నెతికడ్డం ప్లకార్డు పట్టుకున్నట్టున్నాడు. వీడియోలు తీసే మాధవన జర కిందికని పట్టుకోరా అదిరి సారు. అన్నలు మీరు జల్దీ వీడియోలు తీసుకోవాలి, అసలే ఎండ ఎక్కువ కొడుతున్నది, జర నీడకు రాకపోయారు సారు. షబ్బాష్, కానీ మిర్చి ఘాటు వస్తలేదా సారు? మంచిగా బంతిపూల దండలేసుకున్నట్టే మిర్చి దండలేసుకున్న చిన్నగా దగ్గు కూడా వస్తలేదు. మండలి మీటింగ్కు పోయే ముంగట జరసేపు ఇట్లా కాగితాలు పట్టుకొని కారం మిరపకాయల దండలేసుకొని నిరసన చేసిర్రు ఇట్లా కారు పార్టీ ఎమ్మెల్సీలు. 10 ఏళ్ళు మీరే పవర్లు ఉంటిరి, మరి ఇవన్నీ మీరే చేసి ఉంటే ఇట్లా ప్లకార్డులు పట్టుకొని అధికార పార్టీని అడిగే అక్కెరలేకపోతుండే ఇయ్యాల కదా అని అనుకుంటురట ఇలా నిరసన చూసిన మిర్చి రైతులు.
25,000 మద్దతు ధరను, 25,000 మద్దతు ధరను, 25,000 మద్దతు ధరను, 25,000 మద్దతు ధరను.